ఇప్పుడే శ్రీమంతం పార్టీకి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము.
ఇక ఈరోజు మా లంచ్ వచ్చేసి రైస్ టమాటా పచ్చడి అయితే చేశాను. ఇప్పటికే టైం బాగా ఓవర్ అయిపోయింది.
ఇక లంచ్ అయ్యాక ఇల్లు అయితే డీప్ క్లీన్ చేస్తున్నానండి. ఈరోజు చాలా రోజులు అవుతుంది చేయక, మొత్తం డస్ట్ పట్టింది.
ఇక హాల్ క్లీన్ చేయడం అయిపోయాక కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్ కూడా క్లీన్ చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello hi friends, welcome back to our channel nandhuvlogs123. Good morning అండి అందరికీ. ఇక ఈరోజు శ్రీమంతం ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నాము. ఇక నేను జస్విక్ అయితే రెడీ అయ్యాము. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. 10కి అయితే చెప్పారు, కానీ ఎలాగో లేట్ అయిపోతుంది అనేసి మేమైతే కొంచెం లేటుగానే బయలుదేరుతున్నాము. చాలా దూరం ఏం లేదండి, మా పక్కలోనే తమిళనాడు ఫ్రెండ్ది. ఇక మా వారికి గిఫ్ట్ తీసుకురమ్మని చెప్పాను. మేమైతే రెడీ అయ్యి ఇక మా వారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. తనేం రాడండి. ఇక గిఫ్ట్ తీసుకొస్తే వెళ్దాం అనేసి చూస్తున్నాము. ఇక్కడికనే కాదండి, మా వారు ఇక్కడికి రావడానికి ఇష్టపడరు, బాగా సిగ్గుపడతారు. ఇక అందువల్ల ఎక్కడికైనా నేనే వెళ్ళొస్తుంటాను. 10కి అయితే వస్తా అని చెప్పారు, కానీ ఇప్పుడు 11 కూడా అవ్వొస్తుందండి, ఇంకా రాలేదు. ఇక్కడ మండే మాకు షాపింగ్స్ అయితే క్లోజ్ ఉంటాయండి. ఇక అందువల్ల ఎలాంటి గిఫ్ట్ అయితే దొరకలేదు. ఇక ఫైనల్గా లిపాప్ అయితే ఇచ్చేసామండి. రెడీ చేశాను. బట్టలు పాడైపోతాయిరా అంటే చూడండి ఎలా దొర్లుతున్నాడో అసలు. కొంచెం ఎర్లీగా వచ్చి ఇల్లు అయితే క్లీనింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుందండి, మొత్తం డస్ట్ పట్టేసింది. 15 డేస్ 1 మంత్కైనా ఒకసారి ఇల్లు క్లీనింగ్ చేయకపోతే డస్ట్ ఎక్కడికక్కడే ఉండిపోతుందండి. పైగా మేము రోడ్డు పక్కలే ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కువగా ఉంటుంది డస్ట్ వచ్చేసి.
ఇక
ఎలాగో క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈరోజు ఫ్లోర్ కూడా ఏం తుడలేదండి. ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చిన్న వాళ్ళకు కానీ పెద్దవాళ్ళకు కానీ కాటన్ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి మా బాబుకైతే కాటన్ టీషర్ట్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయండి, స్మూత్గా సాఫ్ట్గా వచ్చేసి లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. కాబట్టి సమ్మర్లో కాటన్ దుస్తులు అయితే ఎక్కువ రిఫర్ చేయడం మంచిది. మామూలువి వేసినట్టయితే వాళ్ళకు ఏడుస్తూ ఉంటారండి, చెప్పలేకపోతారు, ఒక రకంగా ఇరిటేషన్గా ఉంటుంది. కాబట్టి సమ్మర్లో ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి. కలర్స్ కూడా, ఈ కలర్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. జస్విక్ వచ్చేసి ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగా సూట్ అవుతాయండి, అందువల్ల ఇవైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మేము ఇక్కడే చండీగఢ్లో లోకల్లో అయితే తీసుకున్నామండి. చూడగానే నచ్చాయి. ఆన్లైన్లో తీసుకున్నట్టయితే తప్పకుండా లింక్ అయితే మీకు షేర్ చేసేదానండి, ఎందుకంటే బాగున్నాయి కాబట్టి మీకు కూడా యూజ్ అవుతాయి పిల్లలకి. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ లాగా ఉందండి. ఇదేమో గ్రే వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. అలా అంటే కంప్లీట్గా గ్రే లేదండి, కాంబినేషన్లో ఉంది. ఇక పార్టీకి వెళ్ళి ఇంటికి వచ్చాక గెటప్ అయితే చేంజ్ చేశానండి. ఇక ఇల్లు క్లీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 అయితే అయిపోయిందండి, 12:30 అవ్వొస్తుంది.
ఇదిగోండి, బెడ్రూమ్కి ఇటువైపు అయితే డోర్ ఉంటుంది కాబట్టి డస్ట్ అయితే ఎక్కువగా వస్తుందండి. ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది, ఎక్కువ వెహికల్స్ తిరుగుతుంటాయి. ఎక్కువగా అయితే ఈ డోరు క్లోజే చేస్తామండి, అప్పుడప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తాము. మా వారిని వీడియో తీయమని కరెక్ట్గా ఫ్రేమ్ సెట్ చేసి ఇచ్చానండి. చూడండి ఎలా తీసారో, ఏదో ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ అసలు వీడియో తీస్తున్నానంటే తీస్తున్నాను అన్నట్టు పెట్టారు, క్లారిటీగా లేదు, మొత్తము కెమెరా అటు ఇటు కదిలిపోతుంది. ఇక తర్వాత అయితే మా వారికి ప్లే చేసి చూపించాను, చూడు వీడియో తీయమంటే ఇలా తీసావు అని నవ్వుతున్నారు. ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇక స్టవ్ పైన ఒక సైడు రైస్ అయితే పెట్టాను, ఇంకో సైడ్ అయితే టమాటో చట్నీకి అయితే పచ్చిమిర్చి టమాటాలు అయితే వేయిస్తున్నానండి. ఇక మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక నేనైతే లంచ్ చేస్తున్నాను. వీడియో అయితే కుకింగ్ ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇది స్పెషల్ ఐటమ్స్ ఏం కాదు. పైగా ఇక్కడ హౌస్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను కదండి, ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి చేయాలంటే ఇక టైం అయితే లేట్ అయిపోతుంది అనేసి త్వరగా త్వరగా అయితే చేసేసానండి. ఇక హాల్ అయిపోయాక కిచెన్లోకి అయితే వెళ్ళి క్లీన్ చేయాలి తిన్నాక. ఇక్కడ మా వారు ఏదో చెప్తుంటే తింటూ మాట్లాడుతున్నానండి. ఇంత స్పీడ్ స్పీడ్గా పెద్ద పెద్ద ముద్దలతో తింటుందని అనుకోకండి ఫ్రెండ్స్, నేనైతే వీడియో లాంగ్ అయిపోయింది అనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. బేసిక్గా వీడియో కోసం కాదండి, నేనైతే ఎలా పడితే అలాగే తింటూ ఉంటాను. ఎంత స్లోగా తినడానికి ట్రై చేసినా స్లోగా అయితే అస్సలు తిననండి, స్పీడ్ స్పీడ్గా తింటూ ఉంటాను. జస్విక్ పుట్టినప్పటి నుంచి ఇక బాగా అలవాటైపోయిందండి, పెద్ద పెద్ద ముద్దలు స్పీడ్ స్పీడ్గా తినడం అలవాటైపోయింది. ఎందుకంటే పనులు ఉంటాయి, పైగా పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదండి, ఇక అందువల్ల స్పీడ్ స్పీడ్గా తినడం అయితే నాకు అలవాటు అయిపోయింది. ఏమనుకోకండి ఫ్రెండ్స్, స్లోగా తింటూ కూర్చుంటే ఎక్కడి పనులు అక్కడే ఉంటాయండి, పనులు అవ్వవు కదా. ఇక బాబుకైతే నేనే తినిపిస్తాను కాబట్టి ఈరోజు కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది కాబట్టి నేనైతే కలిపి స్పూన్ అయితే ఇస్తానండి. ఇక వాడే టీవీ చూసుకుంటూ తింటూ కూర్చుంటాడు. ఇక షీట్స్ కూడా పాడైపోయాయి కాబట్టి కొత్త షీట్స్ అయితే కట్ చేశానండి. చూడండి, ఇల్లు ఎక్కడికక్కడ డస్ట్ అయితే ఉంది. ఈ రూమ్లో తినాలి కాబట్టి ముందుగా ఈ రూమ్ అయితే ఊడ్చుకున్నానండి. ఇక ఇందులో ఉన్న చెత్త అంతా హాల్లోకి అయితే తోసేసాను. ఎప్పుడైనా ఇల్లు నీట్గా ఉంటేనే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. ఊకూకే కోపం రావడం, గొడవలు జరగడం అలా జరుగుతూ ఉంటాయి. అసలు ఏదో లేజీగా ఉంటుందండి. కొంచెం నీట్గా ఉంటే మనసు కూడా రిలీఫ్గా ప్రశాంతంగా ఉంటుంది. కానీ మనం ఎంత చక్క పెట్టినా 2 డేస్లో మళ్ళీ యథావిధిగా అయిపోతాయండి. ఎందుకంటే పిల్లలు ఉంటే ఇక్కడక్కడ తీసి పారేస్తూ ఉంటారు కాబట్టి. హాల్లో కంప్లీట్ అయ్యాక ఇక కిచెన్లో అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. టైల్స్ అయితే బాగా జిడ్డుగా తయారయ్యాయండి. ఎందుకంటే మనం ఎప్పుడెప్పుడు తాలింపు వేస్తూ ఉంటాం కదా, ఆ ఆయిల్ అంతా పైకి ఎగిరి మొత్తం బ్లాక్ బ్లాక్గా మెరిసినట్టుగా అనిపిస్తుంది. ఇక అందువల్ల మొత్తం అయితే టైల్స్ కూడా శుభ్రం చేస్తున్నాను.
ఈ సింకుకి టైల్స్కి మధ్యలో ఓపెన్ ఉంది కదండి, అక్కడైతే బాగా బ్లాక్ బ్లాక్గా అయిపోయింది. ఎంత చేయాలన్నా రావట్లేదు అసలు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడెప్పుడు తడి తడిగా ఉంటుంది కదండి, ఎప్పటికప్పుడు అంట్లు తోముతూ ఉంటాం కాబట్టి ఇక అలా అయితే బ్లాక్గా అయిపోయింది. ఇక సింకుతో కుస్తీ పడి కుస్తీ పడి ఇలా అయితే క్లీన్ చేశానండి ఫైనల్గా. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని వస్తే ఇక చూడండి, పెరుగన్నం కలిపేసి ఇచ్చాను బాబుకి, తినకుండా ఫోన్ చూసుకుంటూ అది పక్కన పెట్టేశారు. ఇక మా వారేమో పడుకున్నారు, వీడియో తీస్తున్నానని మొత్తం కవర్ చేసుకుంటున్నారు. చెప్పాను కదండి, వీడియో అయితే షూట్ చేస్తాడు కానీ కెమెరా ముందుకు రావడానికి అయితే సిగ్గు. ఇక వీళ్ళు పడుకుంటారనేసి ముందుగా ఈ బెడ్రూమ్ అయితే క్లీన్ చేశానండి. ఇక లైట్ అయితే ఆఫ్ చేసుకొని పడుకున్నారు. ఇక టైం అయితే 4 అవర్స్ ఉందండి. నాకు కూడా బాగా నిద్ర వస్తుంది, అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక నేను కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక ఈవినింగ్ వర్క్స్ అయితే చూసుకుంటాను. ఇక పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి చూడండి అవతారం అయితే ఎలా అయిపోయిందో. అసలు మళ్ళీ మొహం కడుక్కోవడానికి కూడా ఓపిక లేదండి. వెళ్ళి కాసేపు అయితే పడుకోవాలి. నైట్ కూడా ఒక వీడియో ఎడిటింగ్ అయితే అయిపోయిందండి. పడుకునేసరికి 1:30 అయితే అయిపోయింది. ఇక అందువల్ల నీరసంగా ఉంది బాడీ మొత్తము. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.